ఆ ప్రహ్లాదుణ్ణి ముట్టుకోవడం తప్పు. ఎందుకంటే సర్వభూతాత్మభూతం, సర్వభూతాలకు ఈయన సమదృష్టితో ఆత్మగా మారిపోయాడు. సర్వభూతాలను ఆత్మభావనతో తనలో కలిపేసుకున్నాడు. సర్వభూతాలకు ఆత్మగా మారిపోయినటువంటి సర్వభూతాత్మభూతం తం, అలాంటి ప్రశాంతం, ఎవరి మీద ఏ ద్వేషము లేనటువంటిగా తయారైనటువంటి ఆ ప్రహ్లాదుడికి ఎవరి మీద ద్వేషం లేదు. ఎందుకంటే అన్నిటికీ తానే ఆత్మగా ఉన్నాను అనేటువంటి అహంగ్రహోపాసనలో ఉన్నాడు. సమదర్శనం, అన్నిట్లోనూ సమమైనటువంటి పరమాత్మనే చూస్తున్నాడు, బ్రహ్మనే చూస్తున్నాడు. అలాంటి ప్రహ్లాదుడు భగవత్ తేజసా స్పృష్టం, అతనిలో అతనిలో మొత్తం భగవంతుడి యొక్క తేజస్సే వ్యాపించి ఉంది. ఇట్లాంటి ప్రహ్లాదుణ్ణి సంహరించాలనుకోవటం తప్పు. తప్పు కాబట్టి ఆ తప్పును శిక్షించటానికి వెంటనే ఆయన నరసింహ రూపంలో వచ్చాడు.